నమస్తే అండి, నేను Rajak. జగన్మోహన్ రెడ్డి గారు దివాళీ సెలబ్రేషన్స్ చేశారు. దానికి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయ్యాయి. బేసిక్గా ఇలాంటివి ప్రపంచానికి చూపించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి మొట్టమొదటిసారి అనుకుంటా. ఇంతకుముందు ఎప్పుడు ఏం చేశారో నాకైతే ఐడియా లేదు. ఒకవేళ ఐడియా ఉంటే మీకు ఏదైనా గుర్తుంటే కనుక చెప్పండి, కామెంట్ చేయండి. నాకైతే గుర్తులేదు. అంగరంగ వైభవంగా చిచ్చుబిడ్లు ఎదురుగా పెట్టి కాకర పువ్వొత్తితో వాటిని వెలిగించి వాటిని పేల్చే ప్రయత్నం చేశారు. వెలిగించినారు, చాలా బాగా జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు కావచ్చు, వీడియోలు కావచ్చు, వాళ్ళ సోషల్ మీడియా అంతా కూడా బాగా తిప్పడం అయితే జరుగుతుంది. బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటివి చేయడం నేను ఎక్కడ కూడా చూడను. ఆయన ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉంటారు. ఎందుకు చేశారు అనే దానికి సంబంధించి మిక్స్డ్ ఒపీనియన్స్ అయితే వస్తున్నాయి అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మతానికి సంబంధించి వ్యక్తిగా ముద్ర పడుతుంది. ఆయన ఒక దేవుణ్ణి ఆరాధిస్తాడు కాబట్టి వేరే మతస్థులంతా దూరం అవుతున్నారు కాబట్టి అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా చేశాడని చెప్పేసి కొంతమంది ప్రచారం చేస్తున్నారు. సో నేనైతే అది అనుకోవట్లేదు ప్రస్తుతానికైతే. ఒకవేళ అలా చేయాలనుకుంటే కనుక నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టర్మ్లో అందరికీ కూడా డబ్బులు ఇచ్చినాడు. ఎవరికి? పూజారులకి, అదేవిధంగా మౌలానాస్కి, అదేవిధంగా క్రిస్టియన్స్కి, పాస్టర్లకు కూడా డబ్బులు ఇచ్చినాడు అనమాట. మరి అలాంటిది ఎలాంటిది అయితే చేస్తాడు అనుకోవట్లేదు. బట్ ఎందుకు చేశాడో అర్థం కావట్లేదు. దివాళీ సెలబ్రేషన్స్ ఇంత గ్రాండ్గా చేయించి వాటి వీడియోలు, విజువల్స్ అన్నింటినీ కూడా బయటకు చూపించినటువంటి పరిస్థితి. అలాంటి అవుట్ఫిట్ కూడా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎప్పుడు చూడలేదు. అలాంటి అవుట్ఫిట్లో జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి అవుట్ఫిట్లో బయటికి రావడం కానీ తెలియదు. ఆయన కేవలం cream colour pant, white colour shirt ఇదే వేయడమే మాత్రం మనందరికీ కూడా తెలుసు. బ్లాక్ అండ్ వైట్ అవుట్ఫిట్లో రావడం ఏదైతే ఉందో అది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. మరి ఎందుకు చేశారు అనుకుంటున్నారు? మీ యొక్క ఒపీనియన్ తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ వీడియోలు, విజువల్స్ ఎందుకు రిలీజ్ చేయించారు అనుకుంటున్నారు?